జిల్లా కేంద్రంలో మైత్రి ట్రాన్స్ జెండర్ క్లినిక్ ప్రారంభోత్సవం వర్చువల్గా ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ట్రాన్స్జెండర్లకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి గాను రాష్ట్ర ప్రభుత్వం 33 జిల్లాల్లో మైత్రి ట్రాన్స్ క్లినిక్లను ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని మంగళవారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో వర్చువల్గా ప్రారంభించారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని దరూర్ క్యాంపులో ఉన్న మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ప్రత్యేక ట్రాన్స్ క్లినిక్ను జిల్లా అధికారులు ప్రారంభించారు. ఈ క్లినిక్ల ద్వారా ఆరోగ్య, ఆరోగ్యేతర సేవలపై కౌన్సిలింగ్, లింగ ఆధారిత సేవలు, సాధారణ ఆరోగ్య సేవలు, లైంగికంగా సంక్రమించే వ్యాధులకు చికిత్స, సామాజిక అర్హత సేవలు, ఇతర క్లినిక్, ల్యాబ్ సమాచారం సేవలను ట్రాన్స్జెండర్లకు అందిస్తారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్, మాతా శిశు ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ రాములు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రాన్స్జెండర్లకు వైద్య సేవలు అందించడానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ట్రాన్స్జెండర్లపై ఎలాంటి వివక్ష లేకుండా వారు సమాజంలో అన్ని అభివృద్ధి ఫలాలు పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చేపట్టినట్టు తెలిపారు. ట్రాన్స్జెండర్లకు ప్రభుత్వ ఆర్థిక పునరావాస పథకం కింద నాన్ బ్యాంక్ లింకేజ్ కింద 100% సబ్సిడీతో 50,000 రూపాయలు మరియు బ్యాంక్ లింకేజ్ ద్వారా 80% సబ్సిడీతో 1,00,000 రూపాయలు మరియు 70% సబ్సిడీతో 2 లక్షల రూపాయలు అందించడం జరుగుతుందని వివరించారు. స్వయం ఉపాధి పథకాలపై అవగాహన కల్పిస్తారన్నారు. ట్రాన్స్జెండర్లకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు హెల్ప్ లైన్ నెంబర్ 155326 నెంబర్లో సంప్రదించగలరని ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ తెలిపారు. ప్రత్యేక ట్రాన్స్ క్లినిక్ ప్రారంభం పట్ల జిల్లా కేంద్రంలోని పలువురు ట్రాన్స్జెండర్లు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
దివ్యాంగులు, వయోవృద్ధులతో ట్రాన్స్జెండర్ సాధికారిక శాఖను కూడా ఏర్పాటు చేసి మా శాఖ ద్వారా వారికి కావాల్సిన సంక్షేమాన్ని అందించడానికి కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా వారికి ముఖ్యంగా మొట్టమొదలు ఐడి కార్డ్స్ను ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారి ఉపాధి కోసం ఈఆర్ఎస్ ఎకనామిక్ రీహాబిలిటేషన్ స్కీమ్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే వారి నైపుణ్యాన్ని పెంచడానికి కూడా వారికి స్కిల్ సెంటర్స్ కూడా ప్రారంభించుకోవడానికి రాష్ట్రంలో రాష్ట్ర కేంద్రంగా ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఈ విజయోత్సవంలో భాగంగా సమగ్ర వైద్యాన్ని అందించడానికి ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్ని మన జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో సూపరింటెండెంట్ గారి వారి సహకారంతో ఒక రూమ్ని మాకు ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. ఈరోజు మా శాఖ ద్వారా దీన్ని వారికి కావాల్సిన సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సెంటర్లో ప్రత్యేకించి ఒక డాక్టర్ని కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్లస్ వాళ్ళకి సంబంధించి ఒక ట్రాన్స్జెండర్ పీర్ ఎడ్యుకేటర్గా కూడా మనం గుర్తించడం జరిగింది. వీరికి ఇక్కడ వైద్య సేవలతో పాటు కౌన్సిలింగ్ సేవలు కూడా అందించడం జరుగుతుంది. తర్వాత ఇతర ల్యాబ్ టెస్టులు కూడా అందించడం జరుగుతుంది. ప్రతి గురువారం ఓపీ అనేది మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ ట్రాన్స్జెండర్స్ ఈ సందర్భంగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం దాదాపు దేశంలోనే ఎక్కడ లేని విధంగా 32 ట్రాన్స్జెండర్ క్లినిక్స్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్లు దాదాపు 400కు పై, అదేవిధంగా పారామెడికల్ కోర్సెస్ దాదాపు 442 మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ప్రత్యేకంగా ప్రభుత్వము ట్రాన్స్జెండర్లకు 32 ప్రత్యేకమైనటువంటి ఓపీ క్లినిక్లు ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అందులో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్జెండర్లకు సొసైటీలో అంత సమాన అవకాశాలు లేవు, సరైనటువంటి ప్రాధాన్యత లేదనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా అందరితో సమానంగా అవకాశాలు ఇవ్వాలి, అన్ని రకాలుగా మనతో పాటే వాళ్ళకి అన్ని అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది మన రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఇది ప్రారంభించి.
అందరికీ నమస్తే. నా పేరు ప్రశాంతి. నేను ఒక ట్రాన్స్జెండర్ని. నేను జగిత్యాల జిల్లాలో నివసిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాంగ్రెస్ గవర్నమెంట్కు thanks చెప్తున్నాను. ఎందుకంటే చరిత్రలో ఏ గవర్నమెంట్ చేయని విధంగా మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. Thanks to Revanth Reddy sir. ఎందుకంటే మాకు ఇంతకుముందు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్ అనేది పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా దీంట్లో మాకు ఒక పీర్ ఎడ్యుకేటర్గా పోస్టు ట్రాన్స్జెండర్కే ఇవ్వడం జరిగింది. అందుకు మీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మమ్మల్ని ఇక్కడ వరకు ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి మా డిడబ్ల్యూఓ సార్ కావచ్చు, మా ఎన్జిఓకి సంబంధించిన శరత్చంద్ర సార్ కావచ్చు, మీకు మేము.